హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhumi Trend. నేను అమ్మ వాళ్ళ ఊరికి వస్తేనే ఫస్ట్ చెట్ల దగ్గరికి వస్తానండి, చెట్లు ఎలా ఉన్నాయి ఏంటని చూడడానికి. ఇక్కడ చూసారా sapota chettu, ఇది వచ్చేసి చాలా కాయలు కాసిందండి. కానీ ఒక్క కాయ కూడా మాగలేదు ఇందులో, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఈ సైజులో కనిపిస్తుంది కదా మీకు, చాలా కాసాయి, చెట్టు నిండా ఉన్నాయి కాయలేమో, కానీ ఒక్క కాయ కూడా మాగలేదు. చాలా చూసా నేను, ఎక్కడైనా మాగాయేమో కాయలు అనేసి. చూస్తున్నారు కదా, చెట్టు నిండా కాయలే ఉన్నాయి, బాగా కనిపిస్తున్నాయి కాయలు కూడా. సైజ్ అయితే బాగానే ఉన్నాయండి, కానీ ఇంకా మాగలేదు, ఇంకా టైం పడుతుంది అనుకుంటా వీటికి మాగేకి. కొమ్మ కొమ్మకి చాలా కాయలు కాసాయండి. ఇక్కడ మీకు కనిపిస్తుంటాయి కాయలు కూడా, చాలా ఉన్నాయి కాయలేమో, కానీ చిన్న చిన్నగా ఉన్నాయి అన్నీ కూడా. కొన్ని కొన్ని సైజు బాగానే లావుగా ఉన్నాయి, కానీ అవి ఇంకా మాగలేదు, ఇంకా టైం పడుతుంది అనుకుంటా అవి మాగడానికి. చెట్టు కింద వైపు నుండి చూడాలి, చాలా కాయలు ఉన్నాయి. ఇదిగో మీకు కనిపిస్తుంది కదా కింద వైపు నుండి, ఇది చూస్తున్నారు కదా ఎన్ని కాయలు కాసిందో, చాలా కాయలు కాసింది. మంచి చెట్టు అండి ఇది, ఎందుకంటే కొన్ని కొన్ని చెట్లకి ఇన్ని కాయలు పడవు, కానీ ఈ చెట్టుకి చెట్టు నిండా కాయలే ఉన్నాయి, కానీ ఎక్కడ మాగలేవు, అన్నీ చిన్నగా ఉన్నాయి. సో ఇంకా టైం పడుతుంది, ఒక 1 మంత్ వరకు టైం పడుతుందండి ఇవన్నీ మాగడానికి. ఇవి ఇంకా సైజు బాగా లావు కాయలు అవుతాయండి, ఇవి చూడడానికి చిన్నగా కనిపిస్తున్నాయి. ఓకే అండి, మరి ఈరోజు అయితే sapota కాయలు ఏమీ దొరికేలాగా లేవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.